హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ టమాటాలని కాల్చుకున్న పచ్చడి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక పెద్ద వంకాయని తీసుకొని దానికైతే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం రోటీ చేసుకునే రోటీ మేకర్ని తీసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకొని లో ఫ్లేమ్లో మనం కాల్చుకోవాలి. టమాటాలను కూడా అలాగే అటు సైడ్ ఇటు సైడు టర్న్ చేసుకుంటూ మనమైతే స్టవ్ మీద కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ అయితే పెట్టుకొని అందులో ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూను మినప్పప్పు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కారానికి సరిపడా ఒక నాలుగు ప పచ్చిమిర్చి, ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కారానికి సరిపడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాల్చుకున్న వంకాయ టమాటాలకి పీల్ పైన ఉన్న పొట్టునంతా తీసేయాలి. ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపుని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కాల్చి పెట్టుకున్న వంకాయ టమాటాలను కూడా వేసుకొని మనం ఒకసారి పల్స్లా అయితే తిప్పుకోవాలి. మరీ మెత్తగా కూడా తిప్పుకోకూడదు, జస్ట్ పల్స్లా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక రెండు వెల్లుల్లి, కొంచెం మినపప్పు, కొంచెం పచ్చెనపప్పు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు అయితే మగ్గనివ్వాలి. ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుంటే మనకి కాల్చుకున్న వంకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Please subscribe my channel.